Welcome to our channel. Bhojaraja చరిత్ర అనే దాని గురించి చెప్పుకుంటున్నాం. భోజరాజ చరిత్ర, భోజరాజీయం, భోజస్య ఔదార్యం. ఎవరి భోజ మహారాజు? మన దేశాన్ని విక్రమార్కుడు అనేటువంటి రాజు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పరిపాలించి దేవేంద్రుని ద్వారా రత్నసింహాసనాన్ని బహుమానంగా పొంది ఒక్క సంవత్సరం ఉన్నటువంటి పిల్ల పిల్లకు పుట్టినటువంటి కొడుకు చేతిలో ఘోరంగా చనిపోయాడు విక్రమార్క మహారాజు. ఇంకా అతని శవంతో పాటు ఆయన సింహాసనాన్ని కూడా భూస్థాపితం చేశారు. ఆ తర్వాత కొంతకాలానికి భోజుడు రాజయ్యాడు, భోజ మహారాజు. ఎంతో కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు పాపం. వాళ్ళ బాబాయ్ ముంజుడు అనేటువంటి వాడు వాడి దగ్గర పెరిగాడు. భోజ మహారాజుకి ఐదు సంవత్సరాలు వచ్చాయి. ఐదు సంవత్సరాల పసిపిల్లవాడు. ఈ ముంజుడికి కూడా పిల్లలు లేరు. భోజుడి యొక్క జాతక చక్రాన్ని ఆ జ్యోతిష శాస్త్రజ్ఞులు చూపించారు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఈ పిల్లవాడు రాబోయే కాలంలో మహారాజు, ఏకఛత్రాధిపత్యంగా ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాడు, నీకంటే బాగా పరిపాలిస్తాడు రాజ్యాన్ని అని చెప్పారు. ఇంకా వెంటనే శత్రుశేషం రుణశేషం ఉండకూడదు, అప్పుల బాధ ఉండకూడదు. ఎవరికి మనం డబ్బులు ఇవ్వాలంటే తీసుకుపోయి ఇవ్వాలి ఇంటికి పోయి, వాడు మన ఇంటికి రాకూడదు. ఎవరన్నా మనకి ఇవ్వాల్సి ఉంటే మనం పోయి తీసుకోవాలి. కాబట్టి మానవుడికి అప్పుల బాధ ఉండకూడదు, రాజుడికి శత్రుశేషం ఉండకూడదు. అందుకని ఈ ముంజుడు అనేటువంటి వాడు ఏం చేశాడు? ఈ పిల్లవాడు బతికున్నట్లయితే నాకు పదవి పోతుంది, అందుకని వీడిని చంపేయాలి అనుకున్నాడు అన్న కొడుకుని. చూడండి, విషప్రయోగం చేయించాడు, ఎంతో ప్రయోగాలు చేయించాడు చంపడానికి. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపడానికి ఎంతైతే ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు ఈ ముంజుడు అనేటువంటి వాడు వాళ్ళ అన్న కొడుకుని చంపడానికి. అసలు వాళ్ళ అన్నను వాళ్ళ వదినను చంపినటువంటి వాడు వీడే, ముంజుడే. వీడికి పిల్లలు లేరు, అందుకని వాళ్ళ అన్న కొడుకు అయినటువంటి భోజుణ్ణి పెంచుకున్నాడు అనమాట. చివరికి జ్యోతిష్కులు వీడు గొప్పవాడు అవుతాడని ఎప్పుడైతే చెప్పారో ఇంకా వెంటనే చంపాలి అనుకున్నాడు. అది జరిగిందనమాట. బుద్ధిసాగరుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. బుద్ధిసాగరుడు. ఆ బుద్ధిసాగరుడు గమనించాడు ఇదంతా కూడా. ఒరే, ఆ పసిపిల్లవాడిని పాపం వీడు చంపేటట్టున్నాడు అని ఆలోచించి అతన్ని దూరంగా, అంటే అండర్ గ్రౌండ్ అంటాం చూడండి మనం, భూగర్భంలో ద్వారా సొరంగం చేసి ఆ సొరంగం ద్వారా అతన్ని, ఆ పిల్లవాడిని భోజుడిని తీసుకుని అడవులలో పోయాడు. అడవులలో తీసుకుపోయి పెంచాడు అనమాట. అక్కడ ఉండేటువంటి ఆటవిక జాతి వాళ్ళు, వాళ్ళ ద్వారా యుద్ధ విద్యలు నేర్పాడు మహానుభావుడు. చూడండి, ఆటవిక జాతి వాళ్ళు, కొండ జాతి వాళ్ళు ఈయనకి భోజుడికి యుద్ధ విద్యలు మొత్తం నేర్పారు. బాణాలు వేయటం ఇట్లాంటివన్నీ కూడా, కుస్తీ పోటీలు ఇట్లాంటివన్నీ నేర్పారు.
పెద్దవాడయ్యాడు. పెద్దవాడైన తర్వాత పాపం ఆ బుద్ధిసాగరుడే తండ్రి అనుకున్నాడు. అప్పుడు చెప్పాడు, అయ్యా నేను నీ తండ్రిని కాదు, మీ అమ్మను మీ నాన్ని మీ బాబాయ్ ముంజుడు వాడే అతి కిరాతకంగా నరికి చంపాడు. కాబట్టి నీవిప్పుడు ఏం చేయాలి అంటే వెళ్ళు, మీ బాబాయ్ దగ్గరికి వెళ్ళు, నీ రాజ్యాన్ని ఇవ్వమని అడుగు. తండ్రి ఆస్తి కొడుకు వస్తుంది, నీ రాజ్యాన్ని ఇవ్వమని అడుగు. వాడు నీ రాజ్యాన్ని నీకు ఇవ్వకపోయినట్లయితే నువ్వు అతన్ని చంపేయి. చూడండి ఏం చెప్పాడో, తల్లిని తండ్రిని చంపినటువంటి వాళ్ళని చంపటంలో తప్పు అనేటువంటిది లేనే లేదు. తల్లిదండ్రుల్ని చంపినటువంటి వాడిని మనం చంపేయచ్చు, రాజనీతి అన్నమాట అది. ఆయన చెప్పినట్టుగానే వెళ్ళాడు భోజరాజు. వాళ్ళ బాబాయ్ అప్పుడు వృద్ధుడైపోయాడు, తొంభై తొంభై ఐదు సంవత్సరాలు వచ్చాయి, పిల్లలు లేరు. బాబాయ్ ఈ రాజ్యం నాదే కదా, నా నాకు ఇవ్వమన్నాడు. ఇంకా వాడు ఆలోచించాడనమాట, సరే ఎన్నో పూర్వజన్మలో పాపాలు చేసి అన్నను వదినను చంపి ఈ రాజ్యాన్ని అనుభవిస్తున్నా, అందుకని వీడి రాజ్యం వీడికి ఇవ్వడమే మంచిదని భోజుడికి రాజ్యాన్ని ఇచ్చి పాపం ఈ ముంజుడు అడవులకు పోయి తపస్సు చేసుకుంటూ మరణించాడు. అది జరిగింది. ఇంక ఇక్కడి నుంచే అనమాట భోజ మహారాజు ఇప్పుడు రాజు అయ్యాడు మన దేశానికి. ఎంతో కష్టపడ్డాడు కదా. అప్పుడు శైవ మతం వైష్ణవ మతాలు ఉన్నాయి, విజృంభిస్తున్నాయి. శివుడు గొప్ప అని వాళ్ళు, విష్ణువు గొప్ప అని వీళ్ళు. ఆ అటువంటి పరిస్థితుల్లో ఈయన ఎవరు అంటే విష్ వైష్ణవ మతాన్ని స్వీకరించాడు భోజ మహారాజు, విష్ణు భక్తుడు అనమాట. శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని బంగారంతో చేయించి రత్న కిరీటాలు పెట్టి దానికి పూజలు చేస్తూ ఉండేవాడు ఆ విగ్రహానికి. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి రాజ్యాన్ని పొందాడు కాబట్టి ఈయన ఏం చేశాడు, బాగా డబ్బు సంపాదించాలి, డబ్బు లేకపోతే మానవుడికి విలువ లేదు, శత్రురాజులందరూ కూడా ఆ ధనం ఉంటేనే గౌరవించేది, శత్రువులు కూడా భయపడతారు వీడి దగ్గర డబ్బు ఉంది అంటే, ఆయుధ సామగ్రి ఉంది అని అనమాట. డబ్బు ఉంటే, లేకపోయినట్లయితే అందరూ కూడా దేశం మీద పడి దేశాన్ని అల్లకల్లోలం చేస్తారు. అందుకని ఆలోచించి ఏం చేశాడు, చిన్న చిన్న రాజ్యాల మీద దండెత్తి ధనాగారాలు మొత్తం గోల్డెన్ కాయిన్స్ బంగారు సువర్ణ నాణ్యాలతో నింపాడు. అత్యంతమైనటువంటి ధనిక దేశం ఏదంటే మన హిందూ దేశం. అప్పుడు భోజ మహారాజు పరిపాలించేటప్పుడు అన్నమాట. ఆ విధంగా రాజ్యాన్ని తయారు చేశాడు. చిట్ట చివరికి ఇంక ఈ విధ ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో ఒకరోజు ఈ భోజ మహారాజు ఏం చేశాడంటే ఉద్యానవనం కోసమని బయటకు వచ్చాడు. రాజమందిరం నుంచి వచ్చాడనమాట. రాజమందిరం నుంచి బయటకు వచ్చాడు, ఉద్యానవనానికని వెళుతున్నాడు. పాపం ఆయన వస్తుంటే గోవిందుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడనమాట. గోవిందుడు అనేటువంటి బ్రాహ్మణుడు. ఆ గోవిందుడు అనేటువంటి బ్రాహ్మణుడు గోవిందుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఈయనను చూసి కళ్ళు మూసుకున్నాడు గట్టిగా. చూడండి, భోజ మహారాజును చూసి ఆశీర్వదించాల్సింది పోగొట్టి కళ్ళు మూసుకున్నాడు. కిమర్థం నేత్రనిమీళనం కరోషి అని అడిగాడు భోజ మహారాజు. అయ్యా, నువ్వు బ్రాహ్మణుడు అయ్యుండి నీవు నన్ను ఆశీర్వదించాల్సింది పోకుండి ఎందుకని నువ్వు నన్ను చూసి కళ్ళు మూసుకున్నావు అని అడిగాడు. అప్పుడు చెప్పాడు ఆ గోవిందుడు అనే బ్రాహ్మణుడు, నీవు వైష్ణవుడివి, విష్ణు భక్తుడివి, కానీ విష్ణు భక్తుడు అయినా కానీ నీవు బ్రాహ్మణులకు అపకారం చెయ్యవు, అందుకని నేను ధైర్యంగా చెప్తున్నాను. కాబట్టి నువ్వు విష్ణు భక్తుడు అయ్యిండి చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కూడా కొల్లగొట్టి చిట్ట చివరికి శ్రీ మహావిష్ణువు యొక్క పూజల కోసమే ఎంతో ధనాన్ని వెచ్చిస్తున్నావు, అంతవరకు బాగానే ఉంది. కానీ నీ రాజ్యంలో కవులు, గాయకులు, కళాకారులు ఎంతోమంది తినటానికి తిండి లేకుండా పాపం పస్తులుంటున్నారన్నమాట. ఎవరికైనా కానీ నువ్వు ఒక్క రూపాయి కూడా దానం చేయరా. విష్ణువుకైతే పూజలు చేస్తున్నావు, కాబట్టి ఉదయాన్నే లోభివాడి మొహాన్ని ఉదయాన్నే చూడకూడదని మా తండ్రి చెప్పాడు, అందుకని నిన్ను చూసి నేను కళ్ళు మూసుకుంటున్నాను అన్నాడు ఆ గోవిందుడు అనేటువంటి బ్రాహ్మణుడు. ఆలోచించాడు భోజ మహారాజు, ఇతను చెప్పేది కూడా నిజమే కదా అనుకున్నాడనమాట. ఇంకా అతన్ని పిలిచి చెప్పాడు, స్వామి నువ్వు నా కళ్ళు తెరిచి ఇచ్చావు. అప్రియస్య చ పద్యస్య వక్త శ్రోత చ దుర్లభ. మంచిని గురించి చెప్పేటువంటి వాడంటే ఇష్టం లేకపోయినా మంచిని గురించి చెప్పేవాడు దొరకడం అనేటువంటిది నా యొక్క అదృష్టం, ఎంతో కష్టమైనటువంటిది. కాబట్టి నీ పేరు ఏం పేరు స్వామి అని అడిగాడు ఆయన. అప్పుడు ఏనేం చేశాడు, ఆ కింద ఉండే కర్రపుల్ల తీసుకొని గోవిందా అని రాశాడు. చూడండి, ఇదేంటి స్వామి పేరు అడిగితే కర్రతోటి భూమి మీద రాస్తామే అని అడిగి అడిగాడు భోజుడు. అప్పుడు చెప్పాడు, పిసినారివాడివైనటువంటి నీకు, దాన ధర్మాలు చేయనటువంటి లోభి అయినటువంటి నీకు నా పేరు వినేటువంటి అర్హత కూడా లేదు. చూడండి ఏమన్నాడు రాజుని, ఆత్మనామ గురునామ నామ అతికృపణస్య చ శ్రేయస్కామో నగృహణీయాత్ జ్యేష్ఠ అపత్య కళత్రయోహో. తన భార్య పేరు కానీ, తన పేరు కానీ, గురువు పేరు కానీ, తండ్రి పేరు కానీ ఎప్పుడు కూడా పిసినారి వాళ్ళకి, లోభికి, దుర్మార్గులకి చెప్పకూడదు అని మా తండ్రి చెప్పాడు. అందుకని నువ్వు పిసినారి వాడివి కాబట్టి నీకు నేను నా పేరు చెప్పదలుచుకోలేదు నోటితో అన్నాడు అనమాట. పాపం భోజుడు ఆలోచించాడు. ఆలోచించి ఇంకా శాసనం చేశాడు, ఇప్పటి నుంచి నా రాజ్యంలో ఎవరూ కూడా పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళు ఉండకూడదు, చదువు లేనటువంటి వాళ్ళందరూ ఉండకూడదు అని విదేశ కళింగ దేశం నుండి సంస్కృత పండితుల్ని పిలిపించి అందరికీ కూడా సంస్కృత భాష వ్యాప్తి చేసినటువంటి మహానుభావుడు భోజ మహారాజు.
అందు ఎంతో విలువైనటువంటి సైన్స్ ఉంది దాంట్లో, సంస్కృతంలో, వేదాలలో. ఆ సైన్స్ని మొత్తాన్ని కూడా వీళ్ళు కాదు, అమెరికా రష్యా వాళ్ళు కాదు, ఈరోజు కాదు, ఎప్పుడో భోజ మహారాజు బయటికి తీయించాడు వాళ్ళ చేత. విమానాలు ఎలా మానవుడు లే మానవరహిత విమానాలు ఎలా తయారు చేయాలో భోజరాజీయంలో ఉంది. నువ్వు అనుకునే సైన్స్ మొత్తం కూడా భోజరాజీయంలో ఉంది, సంస్కృత భాష వల్ల అన్నమాట. అప్పుడు చెప్పాడు ఆయన, ఈశ్వరేచ దరిద్రేచ మృత్యోహ సర్వత్రా తుల్యత. నువ్వు మీ అమ్మ కడుపులో పుట్టావు, ఎప్పుడు చేస్తావో తెలియదు. కాబట్టి మృత్యుదేవతకి ధనవంతుడు పేదవాడు అనేటువంటి తేడా లేదు ఆమెకి, ఎవరినైనా తీసుకుపోతుంది. కాబట్టి పూర్వం కర్ణుడు, దధీచి, శిబి, రంతిదేవుడు, శిబి చక్రవర్తి, విక్రమార్క మహారాజు ఇలాంటి వాళ్ళందరూ కూడా దాన ధర్మాలు చేసి పరలోకమలంకృతవంతః క్షితిపతయ, ఈ దేశంలో దాన ధర్మాలు చేసి పరలోకానికి వెళ్ళారు, వాళ్ళలాగా ఉండాలి నీవు అని చెప్పాడనమాట అని హితాన్ని బోధించాడు. అప్పుడు భోజ మహారాజు ఆలోచించాడు, ఇప్పటి నుంచి నా రాజ్యంలో ఎవరైనా కళాకారులు ఉన్నట్లయితే మీ కళను నా దగ్గర ప్రదర్శించినట్లయితే మీ ఇష్టం వచ్చిన ధనాన్ని తీసుకోవచ్చు అని శాసనం చేశాడు. ఇక్కడి నుంచి అసలు విషయం మొదలైందనమాట. ఇతర దేశాలను ప్రతి ఒక్కడు రావడం, కవులు పండితుడు ఈయన గురించి ఒక పద్యమో శ్లోకమో చదవడం, లక్షల లక్షల డబ్బులు తీసుకోపోవటం, ఇది జరిగిందనమాట. ఒకసారి ఒక వేటగాడి కొడుకు పులిందపుత్ర గానం శ్రుత్వా పంచలక్షం దదౌ. పులిందపుత్రుడు అంటే వేటగాడి కొడుకు, వాడేంటి పాపం ఫ్లూట్ పిల్లలను కూడా ఊరుతున్నాడు, అది నాకు నచ్చింది. వెంటనే వాడికి ఐదు లక్షల సువర్ణ నాణ్యాలు బంగా గోల్డెన్ కాయిన్స్ ఇచ్చాడనమాట. కళింగ దేశం నుండి ఒక ఆయన వచ్చాడు, శంకర కవి ఆయన. ఆయన ఒక పద్యం చదివాడు. రైట్, భలే చదివావు స్వామి అనుకుని ఆయన కాస్త ద్వాదశ లక్ష పన్నెండు లక్షలు ఇచ్చాడు. ఈ రకంగా ఇష్టం వచ్చిన దాన ధర్మాలు పోతూ చేస్తూ పోతున్నాడు అనమాట. ఇంకో కవి ఒక ఆయన వచ్చాడు. ఆయన చూసి ఏమన్నాడు, మహారాజా నిన్ను చూడగానే ముగ్గురికి మూడు గుణాలు జారిపోతున్నాయన్నాడు. ఇదేంటి స్వామి నన్ను చూడంగానే ముగ్గురికి మూడు జారిపోవటం ఏంది, అసలు ఆ ముగ్గురు ఎవరు, ఏం జారిపోతున్నాయన్నాడు. అప్పుడు చెప్పాడు చూడండి, అది కవిత్వం అంటే. కవేహ కష్టం, భోజ మహారాజా నిన్ను చూడగానే కవులకు ఉండేటువంటి కష్టం అనేది జారిపోయింది అన్నాడు. ఇంకా రెండో వాళ్ళు ఎవరు, శత్రోహ శస్త్రం. భోజుడి యొక్క రాజ్యం మీద, హిందూ దేశం మీద దండెత్తాలి అనుకొని మత ఛాందసులు ఎవరైనా విదేశీయులు వచ్చినట్లయితే ఇది భోజుడి యొక్క రాజ్యం అనగానే చేతిలో ఉండే ఆయుధాలు కాస్త జారిపోయాయి. ఇది బాగానే. ఇంకా మూడోది ఏందని అడిగాడు. చూడండి జాగ్రత్తగా వినండి ఏం చెప్తున్నాడో. ఆడవాళ్ళకి అందం ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఒక గర్వం ఉంటుందట. I am beauty, నేనే అందగత్తెను అనేటువంటి గర్వం. ఎప్పుడైతే నీ మొహం చూడంగానే వాళ్ళకు ఉండేటువంటి గర్వం, నీవీ బంధ మృగీ దృశ్యాం అంటాడనమాట భల్లాలుడు భోజరాజీయంలో.
అందమైన స్త్రీలకు మేమే అందగత్తెలమనే గర్వం ఉన్నటువంటి వాళ్ళు ఉదయాన్నే నీ మొహం చూసినట్లయితే వాళ్ళకి ఆ గర్వం పోయింది అని అన్నమాట. అంటే ఏంటి? అపరమన్మథుడు అని. రెండోది ఏంటి? శత్రు భయంకరుడు. మూడోది ఏంటి? కవిప్రియుడు అనేటువంటి పేరు అన్నమాట. వెంటనే ఆయనకు ఐదు లక్షలు ఇచ్చాడు. ఈ రకంగా ఖజానా మొత్తం కూడా ఖాళీ అయిపోతున్నది అనమాట. ఆ కాలంలో బ్రాహ్మణులే మంత్రులు అందరూ కూడా, విద్యాశాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి అందరూ. ఇంకా ఆర్థిక వ్యవహారాలు చూసేటువంటి ఒక మంత్రి అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఎల్ లక్ష్మీ వసతే స్తవ మధుపైరుపభుజ్యతే కోశ. భోజ మహారాజా, లక్ష్మీ నివాసమైనటువంటి కోశాగారం తుమ్మెదలు ఏ విధంగా అయితే మకరందాన్ని ఆస్వాదిస్తాయో ఆ విధంగా వచ్చి ఈ ధనమంతా దోచుకొని పోతున్నారు అని అన్నాడు. అంటే అంటే ఏంటి? ఇండైరెక్ట్గా దాన ధర్మాలు చెయ్యొద్దు ఇప్పటి నుంచి అని. దాన ధర్మాలు చెయ్యొచ్చు, కానీ అతి సర్వత్ర వర్జయేత్, అతి చేసినా కానీ ప్రమాదకరమే అనమాట. వీడు బెగ్గరవుతాడు. కాబట్టి ధనం ఉంటేనే ఎవరికైనా కానీ విలువ. పైగా ముఖ్యంగా రాజులకు పలానా రాజ్యంలో డబ్బులు లేవు అనేది పనికి మాలినటువంటి చిన్న దేశం కూడా దండెత్తుతారు, మా దేశాన్ని నాశనం చేస్తారు. పాపం మెచ్చుకుంటాడు కదా అనుకొని చెప్పాడు ఆయన ఆ మంత్రి. ఇంకా వెంటనే నేనేం చేశాడో తెలుసా? అతన్ని ఆ పదవిలోంచి తీసేశాడు. చూడండి, అతన్ని ఆ పదవిలోంచి తీసేసి ఒక శాసనం చేశాడనమాట. కుంభకారోపి యో విద్వాన్ సతిష్ఠతు పురే మమ. బ్రాహ్మణుడే కానీ చదువు సంధ్యా సంస్కారం లేకపోతే వాడిని దేశ బహిష్కరణ. చూడండి, భోజు యొక్క రాజ్యం అలా పిలిచిందనమాట. కుంభకారోపి, కుమ్మరివాడైనప్పటికి కూడా, కుండలు చేసుకునేటువంటి కుమ్మరివాడైనప్పటికీ కూడా చదువుకున్నటువంటి పండితుడైతే అతని రాజ్యంలో గౌరవం ఉంటుంది, అతని పాదాలకు అభివాదనం చేస్తానన్నాడు అనమాట అని శాసనం చేశారు. దేవుడిచ్చినటువంటిది ఈ అందము, ఆరోగ్యం, మానసిక శక్తులు ఇవన్నీ కూడా, చదువు అన్నీ కూడా ఇచ్చింది దేనికంటే పది మందికి పంచమనే ఇచ్చాడు. కాబట్టి అందరూ ధనవంతులు గారే, అందరూ రాజులు గారే, అందరూ ముఖ్యమంత్రులు గారు, అందరూ ప్రధానమంత్రులు గారు. కొంతమందికే అదృష్టం అన్నమాట భగవంతుడు. ఎందుకు ఇచ్చాడు నీకు? ధర్మనిష్టతో నియమనిష్టలతో నువ్వు ఆచరించమని ఇచ్చాడు. కాబట్టి నాకు ఇంత ధనాన్ని ఇచ్చాడు భగవంతుడు, దానం చేయమని ఇచ్చాడు. ఇప్పటి నుంచి నేను దానం చేసేటప్పుడు ఎవడైనా వద్దు అన్నట్లయితే వాడికి మరణశిక్ష, కాళికా దేవాలయన కంఠాన్ని కోయటమే అన్నాడు అనమాట అని శాసనం చేశాడు ఆయన భోజ మహారాజు. కాబట్టి తక్కువ సమయంలోనే ఆయనకి భోజ మహారాజుకి దాన విత్తేశ్వర అనే పేరు వచ్చింది. దాన ధర్మాలు చేయటంలో భోజ మహారాజు చాలా గొప్పవాడు అనేటువంటి పేరు వచ్చిందనమాట. ఇది భోజ మహారాజు యొక్క దాతృత్వం, భోజుని యొక్క ఔదార్యం, ఉదార బుద్ధి. ఆ సాలభంజికలు చెప్పాయి, భోజ మహారాజా నీవు కూడా మరి విక్రమార్క మహారాజులాగా పరిపాలించగలవా?
అని అడిగాయనమాట. నా వల్ల కాదు అన్నాడు. అందువల్ల you are not eligible to sit on that, ఆ సింహాసనం మీద కూర్చోవడానికి నీకు అర్హత లేదు అని చెప్పే ఆ సాలభంజికలు. అప్పుడు మళ్ళీ భూస్థాపితం చేశారు ఆ సింహాసనాన్ని. ఇది విక్రమార్క భోజరాజుల యొక్క చరిత్ర. కాబట్టి జాగ్రత్తగా మన వీడియోలు అన్నీ కూడా ఉదయాన్నే ఆరున్నర అప్పుడు కానీ సాయంత్రం అన్నం తర్వాత ప్రశాంతంగా టీవీలన్నీ ఆపేసి నిద్రపోయే టైంలో చూడండి, ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలు ఈ వారం రోజు మా పిల్లలు చెప్పారు, సార్ ఇంతవరకు మీరు సద్గురు సుబ్రహ్మణ్యాన్ని గురించి, రమణ మహర్షి యొక్క ఆధ్యాత్మిక తత్వాన్ని గురించి చెప్తున్నారు. ఈ వారం రోజులు మాకు పబ్లిక్ పరీక్షలు వారం రోజులే కానీ మాకు సంబంధించినట్టు ఏమైనా చెప్తే నాకు మార్కులు కూడా వస్తాయన్నారు అనమాట. అందువల్ల పిల్లలకి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు అయిపోయేంత వరకు వీళ్ళ సిలబస్ను గురించే చెప్తూ ఉంటాం, సీనియర్స్ జూనియర్స్ గురించి. ఆల్రెడీ ఇప్పుడే సీనియర్ ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పేసాం, అయిపోయింది. చూసేవాళ్ళు చూస్తున్నారు బాగా. అంటే ఉదయం అంతా చదివి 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 పాపం ఎగ్జామ్స్ టైం కదా, బాగానే కష్టపడుతున్నారు అందరు కూడా. సాయంత్రం పూట మన వీడియోలు చూస్తున్నారు అనమాట, వాళ్ళకి సంబంధించిన చూస్తున్నారు. అందరికీ మంచి మార్కులే వస్తాయి. సాయంత్రం పూట కానీ ఉదయం ఆరింటప్పుడు ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలు ఈ వారం రోజులు ఈ వీడియోలు చూడండి, మీకు తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి మార్కుల కంటే రెండు మార్కులు ఎక్కువగానే వస్తాయి. Please subscribe our channel Pullabantula Rama Murthy world teacher.